అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఎగ్స్తో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. నేను మన ఛానల్లో ఇదివరకు వాటితో చాలా వెరైటీస్ చేశాను. అయితే ఈ రోజు నేను మీకు ఒక తేలికైన ఎగ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. బ్యాచులర్స్, వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. egg curry చేయడానికి నేను ఆల్రెడీ ఇక్కడ ఒక 10 ఎగ్స్ని ఉడికించి వాటిపైన షెల్స్ తీసేసి ఉంచాను. వీటిని ఇలా సగానికి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. హై ఫ్లేమ్లో అయితే ఇవి వెంటనే మాడిపోతాయి కాబట్టి ఫ్లేమ్ తక్కువలోనే ఉంచాలి. ఇప్పుడు కట్ చేసిన ఎగ్స్ని ఇలా ఒక్కొక్కటిగా ప్యాన్ మీద పెట్టాలి. 2-3 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి. ఇలా చేస్తే గుడ్లన్నీ ఉప్పు కారాల్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. సుమారుగా 3 నిమిషాల తర్వాత నేను వీటిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 3 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో చిన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా రంగు మారిన తర్వాత చీల్చిన 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పచ్చిమిరపకాయలని పెంచి వేసుకోవచ్చు, లేదంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత నేను 2 టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన పోయిన తర్వాత నేను ఇందులో 3 పెద్ద టొమాటోలు ప్యూరీ వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇందులో తేమ మొత్తం పోయి టొమాటో గ్రేవీలో నూనె పైకి తేలుతుంది. ఈ పాయింట్లో ఇందులో 1 టీ స్పూన్ అంత కారం, 1.5 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇదంతా కలిపితే భలే మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు 1.5 కప్పుల నీళ్లు పోయాలి. ఇదంతా బాగా కలిపి ఈ గ్రేవీని కనీసం 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, గ్రేవీలో బబుల్స్ వస్తున్నాయి. ఈ పాయింట్లో ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కొంచెం జెంటిల్గా ఇలా కడాయిలో వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని 5 నిమిషాలు ఉడికించాలి. ఇలా చేస్తే గ్రేవీలో ఉన్న మసాలా మొత్తం ఎగ్స్కి బాగా పడుతుంది. ముందే కాకుండా ఇలా లాస్ట్లో ఒక మంచి ఫ్లేవర్ కోసం, అరోమా కోసం నేను ఫ్రెష్ కరివేపాకులు వేస్తున్నాను. చివరిగా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కూరని గార్నిష్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే egg curry తయారైనట్టే. దీన్ని మీరు రోటీలోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.